నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పెద్ద వాల్గోట్ గ్రామంలో శ్రీ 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 త్రీ హిల్స్ అన్నపూర్ణేశ్వరి దేవి జాతర గంగవరం ఆంజనేయ శర్మ పంతులు ఆధ్వర్యంలో అన్నపూర్ణాదేవి ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతాయి. ఈ జాతరలో దేవతలకు స్థానిక సాంప్రదాయాల ప్రకారం అలంకరణలు, పూజలు, భక్తి సంగీతం, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రధానం. త్రీ హిల్స్ అనేది సమీపంలోని మూడు కొండల మీద వెలిసిన అన్నపూర్ణాదేవి ఆలయం. ప్రతి సంవత్సరం మాఘమాసం అమావాస్య రోజున శ్రీ అన్నపూర్ణాదేవి జాతర ఉత్సవాలు జరుపుకుంటామని, ఈ సంవత్సరం జనవరి 17 శనివారం నుండి ఆదివారం వరకు అన్నపూర్ణాదేవి జాతర ఉత్సవాలను జరుగుతాయని, అదేవిధంగా గుట్ట కింద రథోత్సవాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ రోజు జాతర పోస్టర్ ఆవిష్కరణ ఆలయం వద్ద నిర్వహించారు. Rural reporter Prasad, Drishyam news, Dhapalli మండలం.
గణేశాయ నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పావనమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందూరుకు అతి సమీపంలో ఉన్నటువంటి ఇందూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ పెద్దవాల్గోటు త్రీ హిల్స్ మూడు పర్వతాల పైన అప్పుడెప్పుడో సదాచార సంపన్నులైనటువంటి సుకందర్ ఆచార్య సుకందర్ మహారాజు గారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులతో వారి యొక్క స్వప్న సాక్షాత్కారంగా ఇక్కడ అన్నపూర్ణాదేవి వెలిసి ఆనాటి నుండి ఇక్కడ అద్భుతమైన మహాక్షేత్రంగా వెలుగొంది. ఈ త్రీ హిల్స్ పైన, ఈ మూడు పర్వతాల పైన భక్తులు ఎందరో దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహ ఆశీస్సులు పొందుతూ లక్షలాది మంది బాగుపడ్డటువంటి సంఘటనలు ఇక్కడ ఉన్నటువంటి ఒక భక్తులే స్వయంగా చెప్తూ ఉన్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక ఈ క్షేత్రంలో ఈ రాబోయేటువంటి ఈ 17, 18 శని ఆదివారాలు అమావాస్య రోజు విశేషమైనటువంటి ఒక ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ అనేక రకాల అన్నపూర్ణాదేవికి సంబంధించిన పూజలు, కుంకుమార్చనలు మహిళలందరూ కూర్చొని చేస్తారు. యజ్ఞయాగాది క్రతువులు, తర్వాత పెద్ద జాతర అవుతుంది. ఒక బుగ్గలమ్ముకునే వాడి దగ్గర నుండి ఇంకా పై స్థాయి వరకు అందరూ కూడా ఇక్కడ చక్కగా ఆనందంగా సుఖంగా అమ్మవారి యొక్క సేవ చేసుకుంటారు. లక్షలాది మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఆనాటి నుండి నేటి వరకు వారు అందించినటువంటి ఒక గొప్ప అనుగ్రహం అదే. అమ్మవారిని సేవించాలి, అన్నపూర్ణామాత యొక్క అనుగ్రహంతో అందరూ కూడా అన్నవంతులు కావాలి, అన్నప్రసాదం స్వీకరించాలనేది వారి కోరిక. ఎంత అన్నప్రసాదం జరిగితే, వితరణ జరిగితే అంత గొప్పగా వారు సంతోషాన్ని పొందేవారు. అమ్మవారు కూడా అలాగే సంతోషాన్ని పొందుతున్నది. అటువంటి పరంపరలోనే ఈ 2 రోజులు కూడా విశేషంగా జరుగుతున్నటువంటి ఒక
భగవద్బంధులారా, మరి ఈ అన్నపూర్ణాదేవి జాతరను శ్రీ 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 పరమ పూజ్య గురుదేవులు సుకందర స్వామి గారు వారి యొక్క స్వప్నంలో అమ్మవారు కనిపించి ఇక్కడ ఉన్నాను అని చెప్తే వారు ఈ ఆలయాన్ని పునరుద్ధరణ జీర్ణోద్ధరణ చేసి ఇక్కడ అప్పటి నుంచి ఒక దాదాపు 80 సంవత్సరాల నుంచి ఇక్కడ చుట్టుపక్కల వాల్గోటు, కొండూరు, సిరికొండ, ఇక్కడ దుబ్బాకు, ఈ దర్పల్లి వీళ్ళందరినీ సహకారంతో అప్పటి నుంచి జాతర బ్రహ్మాండంగా జాతర చేస్తున్నారు. ఆ జాతర అమ్మవారే నిర్వర్తించినట్టు అనిపిస్తుంది జనాలు చూస్తే మీరు. అంతమంది జనాలు ఇట్లా ఉసుకే వస్తే రాలనంత జనాలు. అమ్మవారు ప్రతి గ్రామాల అయితే వ్యవసాయాలు అందరూ అమావాస్య రోజు ఎక్కువ రోజు ఇంట్లో ఉంటారు కాబట్టి ఆ రోజే జాతర మాఘమాసంలో అందరికీ శ్రేష్టమైన రోజు కాబట్టి అందరూ వస్తారు. రావడం కొరకే ఆ రోజు పెట్టిండేమో అని మా గురువుగారు నేనైతే భావిస్తాను. అందరికీ ఈ అమావాస్య రోజు 17, 18 రోజు ఇక్కడ కింద అన్నపూర్ణాదేవికి రాకముందు ముందు హనుమంతుడికి యజ్ఞం చేస్తారు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి చేస్తారు, తర్వాత పైన తెల్లారి అన్నపూర్ణాదేవికి యజ్ఞం చేస్తారు. విశేషమైన భక్తులు వచ్చి ఈ యొక్క అమ్మవారి యొక్క మన
జాతర
ప్రసాదం తీసుకొని, అన్నప్రసాదం తీసుకొని అందరూ పిల్లలు పాపలతో అందరు వచ్చి సంపూర్ణ ఆరోగ్యం అష్టైశ్వర్యాలు పొందాలి అందరూ కూడా.
సుఖంధర స్వామీజీకి ఇక్కడ సుమారు 100 సంవత్సరాలు అవుతుంది. ఏదైతే డాక్టర్ సుఖంధర స్వామి ఓల్డ్ తహసీల్దార్ కాబట్టి తన సన్యాసం తీసుకొని, అంటే తన లైఫ్ సన్యాసం తీసుకొని ఇక్కడ ఉండడం జరిగింది. భార్య పిల్లలు మర్చిపోయింది తాను. కాబట్టి అప్పటి నుంచి దినదినాభివృద్ధిగా ప్రతి సంవత్సరం డెవలప్ అవుతుంది. ఇప్పుడు సుమారు 1,00,000 2 లక్షల దాకా జనాభా వస్తుంది. ప్రతి మాఘమాసం నాడు జాతర జరుగుతుంది. ఇక్కడ కొండూరు గ్రామస్తులు, పెదవాల్గూరు గ్రామస్తులు, ఇటు దర్పల్లి, రేకులపల్లి ప్లస్ దుబ్బాక ఈ గ్రామాలు చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి. వీళ్ళందరూ సామూహికంగా ఏర్పడి ఈ జాతర వైభవంగా జరుపుతున్నారు. మనం కూడా ఏదైతే స్వామి సుఖంధర స్వామీజీ చెప్పిపోయింది కాబట్టి అందరూ ఈ ఆలయానికి రావడం జరుగుతుంది. మనకు ఏ రూపంలో మీ కోరికలు ఉన్నా ఇక్కడ వచ్చి భిక్ష అడిగితే అవి నెరవేరుతాయని చెప్పి మనం అందరం అనుకుంటూనే ఉన్నారు, వస్తానే ఉన్నారు. కాబట్టి మీరు కూడా వచ్చి భిక్ష తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నా. ఈ ఉత్సవానికి అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం.